అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, సందేహాలు, సమస్యలు, సమాధానాలు ఇది ఇటీవలి కాలంలో చాలామందికి అవసరాలు అవుతున్నాయి. ఒక తమాషా ప్రశ్న అడిగారు మన మిత్రులు ఎవరో. అయ్యా, ఇంట్లోకి కష్టం వచ్చిన తర్వాత అయ్యో ఈ కష్టం ఎందుకు వచ్చింది అనుకుంటాం కదా, అలా కాకుండా దరిద్రము కష్టం రాబోతోంది అన్నదానికి గుర్తు ఎలా తెలుస్తుంది మనకి? అంటే ఏమిటి, జ్వరం వచ్చిన తర్వాత మందు వేసుకోవడం కంటే జ్వరం వస్తుందని తెలవగానే మందు ఉపయోగించుకోవాలి అదనమాట. అంటే remedy is better than cure. బాగుంది ఐడియా. ఇది చెప్పిందాకా ఉండి మీరు ఉద్యోగాలు మానేసి ఇదే ఆలోచిస్తూ కూర్చుంటారు. దయచేసి అలాంటి ఆలోచన పెట్టుకోకండి. దానికి చెప్తాం ఏం చేయాల్సింది, ఇంట్లోకి దరిద్రము రాకూడదు, చెడు రాకూడదు, ఇబ్బందులు కలగకూడదు. చిన్న చిన్న సూత్రాలు చెప్పారు మన పెద్దవాళ్ళు, స్మృతి గ్రంథాలు అంటారు వాటిని. ఆ శ్లోకాలన్నీ ఏకరు పెట్టండి సుమా. మీరు చేయాల్సింది ఏమిటో తెలుసునా? దయచేసి ఓపిక చేసుకుని సూర్యోదయం అవుతుండగా లేవండి, ముఖ ప్రక్షాళన చేసుకోండి, వీలుంటే కాఫీ తాగకుండా స్నానం చేయండి, లేదంటే ఉండలేము కాఫీ తాగేయండి, చక్కగా స్నానం చేయండి. నెత్తి నిండా కాదుండోయ్, మామూలుగానే చేసేటప్పుడు ఒక చిన్న పని చేయండి అయ్యా. బకెట్టు నీళ్ళల్లో ఒక ఆరు ఆవగింజలు వేసి స్నానం చేయండి. వచ్చారు, బయటకు వచ్చారు, బట్టలు కట్టుకున్నారు. మీకు దేవుడి మీద నమ్మకం ఉంటే దేవుడికి సంబంధించింది మీ సమయాన్ని బట్టి ఐదు నిమిషాల పద అరగంట ఇలాగా అది చేసుకోండి. లేదండి మాకు టైం ఉండదండి, మీ నాన్నగారు అమ్మగారు ఈ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని జ్ఞాపకం, వాళ్ళ ఇంట్లో ఉందనుకోండి పలకరించండి, దగ్గర లేరనుకోండి తలుచుకోండి, నమస్కారం చేయండి. చేసిన తర్వాత ఇంట్లో ఆడవాళ్ళు చేయాల్సిన పని ఏమిటంటేనమ్మా, ఇల్లు దయచేసి శుభ్రంగా అట్టే పెట్టుకోండి. అంటే మరి మామూలు ఇల్లేనండి, పెద్ద లక్షల లక్షలు పెట్టి అమ్మ అక్కర్లేదమ్మా. పూరి గుడిసెల్లో కూడా ఇల్లు అలుక్కుంటారు వాళ్ళు, ఎందుకో తెలుసా? శుచిత్వం కోసము. ఏ వస్తువు ఎక్కడ ఉండాలో ఆ వస్తువు అక్కడ. బట్టలు లేదా పుస్తకాలు మరొకటి ఇష్టం వచ్చినట్టు పడేయకండి దయచేసి. ఈ పని చేయండి. ఏ అలాగా అంటే ఇల్లు శుభ్రంగా, దాన్ని ఏమంటారు, క్లీన్ అండ్ టైడీ, ఇదొకటి అలవాటు చేసుకోండి. తర్వాత సాధ్యమైనంత వరకు రోజు లోపల మీరు మాట్లాడే మాటలు కఠినంగా మాత్రం మాట్లాడకండి. కోపాలు వస్తాయి, తిట్టుకుంటాం ఉంటే లేదని కాదు, పని కట్టుకుని తిట్టకండి ఎవరిని కూడా. పని కట్టుకుని కోపం వచ్చిందనుకోండి, ఒక్క రెండు నిమిషాల సేపు ఆగండి. ఆ కోపం సరిగ్గా తెలుస్తుంది మీకు. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకే అదే పద్ధతి. ఇరుగు పొరుగు అన్నారు, వాళ్ళు అదే పద్ధతి. చేతనైందా ముష్టివాడు ఎవడైనా వస్తే చేతనైంది ఇవ్వండి, లేదు నాయనా వెళ్ళు అని చెప్పండి, అంతే. ఇవన్నీ కూడా చిన్న చిన్న సూత్రాలు. ఇటీవలి కాలంలో సాఫ్ట్వేర్ పేరు చెప్పో మరో పేరు చెప్పే లక్షలు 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 సంపాదించుకుంటారు. కానీ భార్యాభర్త ఎందుకు ఆనందంగా ఉండట్లేదండి? కారణం ఏమిటి? వారం రాగానే ఎక్కడెక్కడో క్లాసులు పోయి క్లాసుకి ఐదు వేలు తగిలేసుకొస్తారు. ఏం సుఖపడుతున్నారండి? అంటే ఏమిటి? దరిద్రం అన్నది ఎక్కడో బయట నుంచి రాదమ్మా, మనతోటే స్టార్ట్ అవుతుంది. తమాషా తెలుసా, మన బాడీ లోపల కొన్ని వస్తువులు ఉంటాయి, అది బయటకు వచ్చాయనుకోండి అసహించుకుంటాం మనం. అది మన శరీరంలోదే ఉంది అది, కానీ బయటకు వస్తే. అలాగే daridram కూడా అంతేనండి, మన దగ్గరే ఉంటుంది. అది బయటికి కనిపించినప్పుడు మాత్రం ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటాం మనం అంతా. అంటే మీకు మంత్రాలు ఏం చెప్పటాల, చూడండి సుఖంగా ఈ పని చేయండి. అలాగే దయచేసి ఆహార విహార వ్యవహారములు సక్రమంగా ఉండండి. ఎప్పుడు తినాలో అప్పుడు తినండి. తినకూడని వస్తువులు ఉంటాయి, పదే పదే తినవద్దు దయచేసి, ఆరోగ్యం పాడవుతుంది. రెండోది, కట్టుకునే బట్టలు కూడా కొంచెం చూడముచ్చటగా ఉండేలా, మీరు మోడర్నా ఓల్డా మరో నేను మాట్లాడటలే, చూడముచ్చటగా ఉండేలాగా. ఎందుకంటే అమ్మాయిని చూస్తే అమ్మా అని పిలవాలి, అమ్మాయి అని పిలవాలి. వేరే రకంగా పిలిచాడు అనుకోండి, ఆ అమ్మాయి వేసుకున్న డ్రెస్ అలాగే ఉంది అర్థం అనమాట. ఇది కూడా దరిద్రానికి సంకేతము. అన్నిటికంటే ముఖ్యమైనది ఒక్కటి చెప్తాను. ఉదయం లేచి స్నానం కాగానే ఆడవాళ్ళైతే ఇంటి ముందు చిన్న దీపం పెట్టండి అమ్మా, ప్రమిదలో కానీ దేంట్లో పెట్టండి. అలాగే రాత్రి కూడా సాయంకాలం చీకటి పడిన తర్వాత గుమ్మం ముందు దీపం పెట్టండి. తరువాత ఇంకొక్కటే చిన్న ట్రిక్ చెప్తాను, ఒక శ్లోకం చెప్తాను. ఏమిటది? సాయంకాలం కాగానే మీరు అద్దిల్లు కావచ్చు, మామూలు ఇల్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక గుప్పెడు లేదా అరగుప్పెడు ఉప్పు తీసుకుని ఇంటి గుమ్మానికి దిష్టి తీసేసి పెంట మీద పడేయండి. కాళ్ళు చేతులు కడుక్కుని రండి. ఇక ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చదువుకోండి పదకొండు సార్లు. మీరు భార్య భర్త ఇంటూ అందరూ చదువుకోవచ్చు. ఏమిటది? ప్రపద్యే తం గిరిం ప్రాయ శ్రీనివాస అనుకంపయ ఇక్షుసార స్రవంత్యేవ యన్మూర్చ్య శర్కరాయితం.
ఇది పదకొండు సార్లు. లేదండి మాకు ఆచారం అది ఉంది, నూట ఎనిమిది సార్లు చదవండి. తేనె నైవేద్యం పెట్టండి, లేదా మరో పళ్ళు ఫలాలు నైవేద్యం పెట్టండి, చేసుకోండి. ఇది ఉదయం సాయంకాలం. ఉదయం మాత్రమే నైవేద్యం, సాయంకాలం అక్కల. మళ్ళీ ఒక్కసారి ప్రపద్యే తం గిరిం ప్రాయ శ్రీనివాస అనుకంపయ ఇక్షుసార స్రవంచేవ యన్మూర్ఛ శర్కరాయుధం. తిరుపతి మీద ఒక పెద్దలు ఆరేడు వందల సంవత్సరాల కిందట రాసిన అందమైన శ్లోకం. వెంకటేశ్వర స్వామి హృదయంలోట దయ అనేది ఉందిట, చెరుకు రసంలా ఉంటుందిట. అది కాస్త అలా జారి నేల మీదకి వచ్చిందిట. నేలంతా వేడిగా ఉంటుంది కదండి, అందుకని అగ్ని వల్ల ఈ రసం అంతా కళపడ కళపడ కాగిపోయి ముద్దలు కట్టేసింట ఏడు బెల్లపు గడ్డలు అయ్యిందిట. ఆ ఏడు బెల్లపు గడ్డలే ఏడు కొండలయ్యి అంటారు. ఇక్షుసార స్రవంచేవా, ఎంత తమాషా అండి. అక్కడికి వెళ్ళక్కర్లేదయ్యా, కొండలు తలుచుకోండి. కొండలంటే దేవుడు ఆయన మహానుభావుడు, అందుకని ఇది చెయ్యండి. లేదు మీ పెద్దలు మీ ఇంట్లో ఒక్కొక్క దేవత ఉంటారు కదా, వాళ్ళ తాలూకు దగ్గర హాయిగా చదువుకోండి. అప్పుడిక మీరు daridram గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంటి లోపల daridra తండవిస్తుందని తెలుసుకోవడం ఎలా, దానికోసం టార్చ్ లైట్లు ఒకవేళ పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. నూనెతో దీపం వెలిగించండి, శక్తి ఉంది నేతితో వెలిగించండి, దండం పెట్టండి. సాధ్యమైనంత వరకు ఉదయం సాయంకాలం వీధి గుమ్మాలు ఊడ్చుకోండి. పిల్లల్ని పెద్దల్ని అందరూ శుచి శుభ్రంగా ఉండమంటున్నాం, అంతే మేము చేసే పని, అంతకంటే ఏమీ అక్కరలేదు. ఇలాగ పాటించే వాళ్ళు ఇప్పటికీ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా ప్రాంతాల్లో పల్లెటూళ్ళ వాళ్ళు ఒక ఏడు వేల ఎనిమిది వేల కుటుంబాలు ఉన్నాయి. ఇప్పటికీ వాళ్ళ ఇంట్లో ఏనాడు మాకు ఇది లేదండి అన్నమాట ఉండదు. అది సంగతి. స్వస్తి.